సెప్టెంబర్ 18వ తారీఖు మహాలయ పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం కూడా సంభవించబోతుంది. ఈ చంద్రగ్రహణం అనేది పురుష గండంతో కూడి వచ్చినది కనుక కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇక మీ కొడుకులకి ఎలాంటి లోటు ఉండదు. అంతేకాదు వారికి రాజయోగం పడుతుంది. వారి దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక కొడుకులున్న వాళ్ళు ఈ చిన్న పరిహారాన్ని చంద్రగ్రహణం రోజు చేస్తే ఇక వారు తిరుగులేని రాజయోగాన్ని పొందుతారు. కనుక కొడుకులున్న వాళ్ళు కేవలం ఈ ఒక్క పరిహారాన్ని చేస్తే ఇక మీకు తిరుగులేని రాజయోగం, ఐశ్వర్యం పడుతుంది. మీ యొక్క దరిద్రాలు అంతా కూడా తొలగిపోతాయి. అంటే మీ పిల్లల యొక్క దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ పిల్లల భవిష్యత్ అనేది బంగారు వరంగా మారిపోతుంది. ఈ చంద్రగ్రహణం రోజున ఈ పరిహారం చేస్తే తప్పకుండా వారికి నిద్రలు, దృష్టి దోషాలు తొలగిపోయి రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారు. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో అసలు కనిపిస్తుందా, కనిపించదా? అసలు ఈ చంద్రగ్రహణం భారతదేశంలో మరి ప్రభావాన్ని చూపిస్తుందా? గర్భిణీ స్త్రీలు ఏమైనా నియమాలు పాటించాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. కానీ మన గ్రహాల పైన మాత్రం తప్పకుండా ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం పడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనేది పురుష గండంతో వచ్చిందని వేద పండితులు వివరిస్తున్నారు. మహాలయ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మహాలయ పౌర్ణమి రోజున ఈ యొక్క చంద్రగ్రహణం అనేది సంభవించనుంది. ఈ మహాలయ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం రోజున ఎవరైతే కొడుకులున్న వాళ్ళు ఈ పరిహారం చేస్తారో వారి యొక్క భవిష్యత్ అనేది ఎవరు ఊహించని విధానంగా అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు ఈ చంద్రగ్రహణం రోజున మీరు ఈ చేసే ఈ పరిహారం వలన మీ పిల్లల భవిష్యత్ అనేది ఎలాంటి తప్పుదోవ పట్టకుండా ఉంటుంది. చాలామంది తమ కొడుకులు అనే అంటే తమ కొడుకులు చెప్పిన మాట వినట్లేదు అని, అలానే వారు చదువు పైన శ్రద్ధ పెట్టట్లేదు అని, నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది అని బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా కొడుకులు అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అంటే కూతుర్లంటే కూడా చాలా ఇష్టం ఉంటుంది. కానీ కొడుకులు ఎల్లవేళలా వారి కళ్ళ ముందు ఉండి వారి వంశాన్ని వంశాభివృద్ధి చేసేవారు, ఎప్పుడు కూడా వారి వంశాన్ని వృద్ధి చేసేవారు ఎప్పుడు వారి కళ్ళ ముందే ఉంటారు అని వారి తల్లిదండ్రులు ఎక్కువగా కొడుకుకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారు ఎంత కష్టపడినా ఆ కష్టం మొత్తం కూడా వారి యొక్క కొడుకులకే అని కూడా ఇక కొడుకులున్నవారు ఈ పరిహారం చేయటం వలన ఖచ్చితంగా వారి జాతకం మారిపోతుంది. వారి జీవితంలో అన్నీ కూడా అదృష్టాలు కలుగుతాయి. ఇక కొడుకులు వంశాభివృద్ధి చేసేవారు కనుక ఇంట్లో ఎక్కువగా కొడుకులను అంటే అభిమానిస్తూ లేదా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఎందుకంటే కొడుకు బాగుంటేనే ఇంటి వంశం బాగుంటుంది అని నమ్ముతూ ఉంటాము. ఆ కొడుకు ఎప్పుడు కూడా మంచి పొజిషన్లో ఉండాలని, వారి వంశంలో ఎప్పుడు కూడా మచ్చ లేకుండా వారి వంశాభివృద్ధి జరగాలని అనుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా తమ కొడుకులు ప్రయోజకులు, తమ పిల్లలు సంతానము ప్రయోజకులు అవుతూ ఉంటే వారిని చూసి వారి తల్లిదండ్రి ఎంతో సంతోషపడుతూ ఉంటారు. వారు బాగా చదువుకొని బాగా సంపాదించి వంశాన్ని అభివృద్ధి చేస్తూ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని, కుటుంబాన్ని బాగా చూసుకోవాలని అని ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. వారు ఎంత కష్టపడినా సరే ఆ కష్టాన్ని వారికి తెలియకుండా వారి పిల్లలను ఏ కష్టం తెలియకుండా పెంచుతూ ఉంటారు. ముఖ్యంగా వారి కొడుకు ఎప్పుడు కూడా ఎవరిలో కూడా తలదించుకోకుండా ఉండాలి అని వారు చేసే ప్రతి కష్టం కూడా వారి కొడుకులకి అంకితంగా ఇస్తూ ఉంటారు. వారి సంపాదన ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా అదంతా కూడా కొడుకులకి అని అంటూ ఉంటారు. అలాంటి కొడుకు ఎప్పుడు కూడా సమాజంలో మంచి పేరు ప్రతిష్ట పొందాలి అని, గౌరవాన్ని పొందాలి అని, పిల్లలు గౌరవంగా ఉంటేనే తల్లిదండ్రులకి మంచి పేరు లభిస్తుందని ప్రతి తల్లిదండ్రి కూడా అనుకుంటారు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అవన్నీ కూడా తమ పిల్లలు బాగుండాలని చేస్తూ ఉంటారు. అయితే తమ పిల్లలు ఎల్లవేళలా మంచి విద్యా బుద్ధులతో విజ్ఞానంతో మెదగాలని, సమాజంలో కీర్తి ప్రతిష్టలు అధికంగా లభించాలని అనుకుంటూ ఉంటారు. తమ పిల్లలకు ఏ చిన్న గాయమైనా సరే తమకు గాయం అయినట్టుగా బాధపడుతూ ఉంటారు. తమ పిల్లలు ఎప్పుడు తమ కళ్ళ ముందే నవ్వుతూ కలకలలాడుతూ ఉండాలని, పిల్లల పాపలతో చల్లగా ఉండాలని, ఐశ్వర్య వృద్ధితో ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటూ ఉంటారు. అలా తమ పిల్లలు ఎప్పుడు భవిష్యత్తులో బాగా ఎదగాలని, తమ పిల్లలకి ఎలాంటి కష్టం రాకుండా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఏ కష్టం ఎదురైనా అసలు ఏ తల్లి తండ్రి కూడా చూస్తూ ఉండలేరు. మరి అలాంటి పిల్లలకి ఏ కష్టం కూడా కలగకుండా ఉండాలి అంటే ఈ చంద్రగ్రహణ రోజున ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా వారికి ఉండే దృష్టి దోషాలు, దాశక దోషాలు తొలగిపోతాయి. ఈ చంద్రగ్రహణం నుండి వచ్చే చెడు కిరణాలు కావచ్చు, చెడు ప్రభావాలు కావచ్చు, లేదా పురుష గండం కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు తమ పిల్లల యొక్క అదృష్టం అనేది మరింత పెరుగుతుంది. వారు ఊహించిన దానికంటే ఎక్కువగా ఐశ్వర్యంతో ఎక్కువగా సంతోషంగా ఉంటారు. అంతేకాదు వారి జీవితం అనేది చాలా అద్భుతంగా వారికి నచ్చిన విధానంగా మారిపోతుంది. అయితే చంద్రగ్రహణం రోజున వచ్చే కొన్ని రకాల గండాల నుండి బయటపడతారు. ఇది భారతదేశంలో కనిపించకపోయినా గ్రహాలపైన, జాతకాలపైన ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అతి శక్తివంతమైన మహాలయ పౌర్ణమితో కలిసి వస్తుంది. పౌర్ణమి రోజులలో చేసే కొన్ని పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజులో మీ యొక్క పితృదేవతలను పూజించండి. మీ పిల్లలను తప్పకుండా పితృదేవతలను పూజించమని చెప్పండి. పితృదోషాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. పిల్లలలో బుద్ధి బలం, జ్ఞానం అధికంగా పెరుగుతుంది. మహాలయ పౌర్ణమి లోపు పిల్లలలోపు పితృదేవతలను పూజింపచేయమని చెప్తే గనక ఖచ్చితంగా పిల్లలు అనేవారు వృద్ధిలోకి వస్తారు. వాళ్ళు విద్య అనేది అద్భుతంగా పెరుగుతుంది. ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. పితృదోషాలు ఏమి ఉన్నా కానీ తొలగిపోయి పిల్లల యొక్క భవిష్యత్తు బంగారు పరంగా మారిపోతుంది. కాబట్టి మీ పిల్లల చేత మీ పితృదేవతలను పూజించమని చెప్పండి. వీలైతే మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున మీ పిల్లల చేత పేదవారికి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, తోచిన సహాయం, డబ్బు దానం కానీ చేయండి. అంటే మీ పిల్లల చేత చేయించండి. ఇలా చేయటం వలన వారికి ఉండే అన్ని రకాల దోషాలు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మీ జీవితం అనేది అసలు ఎవరు నమ్మని విధానంగా మారిపోతుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా మారుతుంది. మహాలయ పౌర్ణమి అంటే చాలా పవిత్రమైనటువంటిది ఈ మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం. కాబట్టి ఈ రోజున చేసే ఈ పరిహారాలు అనేటివి ఖచ్చితంగా మీ దశను మార్చివేస్తాయి. మీ పిల్లల భవిష్యత్తును బంగారు పరంగా తీర్చిదిద్దుతాయి. అయితే వారికి ఉన్నటువంటి దోషాలు, గండాలు, పాపాలు అన్నీ తొలగిపోతాయి. వారిపైన శని దోషాలు ఉన్న, శని బాధలు ఉన్న, శని యొక్క దుష్ప్రభావం ఉన్నా సరే వారు తప్పుడు దారిలోకి వెళ్తూ ఉంటారు. ఎంత చెప్పినా సరే వినరు, ఎవరు చెప్పినా పట్టించుకోరు. ఆ విధంగా వారు ఎప్పుడు కూడా ఒకే విధానంగా వారి పని అంటే వారు చేసేది తప్పు అయినా సరే అదే తప్పును చేస్తూ ఉంటారు. తప్పు అని చెప్పినా వినకుండా చెడ్డదారిలో, అడ్డదారిలో వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో ప్రతి తల్లిదండ్రి కూడా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. అయినా సరే వారు వినరు. కానీ ఈ మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం రోజున చేసే ఈ పరిహారం, అలాగే వారి చేత చేయించే దాన ధర్మాలు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలను కలిగింపచేస్తాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపచేస్తాయి. కష్టాల నుండి విముక్తి ఖచ్చితంగా కలుగుతుంది. అయితే మరి కొడుకులు ఉన్నవారు ఈ యొక్క చంద్రగ్రహణం రోజున ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా మీ యొక్క పిల్లలను అంటే మీ ఇంట్లో ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరికైనా ఈ పరిహారం చేయవచ్చు.
ఇక ఇద్దరికి చేసినా కూడా మంచి ఫలితమే కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే కొడుకులు లేదా ఆడపిల్లలు, కొడుకులు ఎవరైనా సరే మీ సంతానం ఎంతమంది ఉన్నా వారిని తూర్పు వైపుకి తిరిగి నిలబడమని చెప్పండి. ముఖ్యంగా ముందుగా వారి చేత దాన ధర్మాలు చేయించండి. అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం ఇలా మీకు తోచిన దానాన్ని చేయించి పితృదేవతలను పూజించమని చెప్పండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని పూజించమని చెప్పి ఆ తర్వాత సాయంకాలం 6 దాటిన తర్వాత తూర్పు వైపుకి నిలబడి తిరగమని చెప్పండి, నిలబడమని చెప్పండి. అలా తూర్పు వైపుకి తిరిగి నిలబడిన తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయకి పసుపు, కుంకుమ, కొంచెం కాటుక మూడు కూడా పెట్టండి. పసుపు, కుంకుమ, కాటుక. మీ దగ్గర బొగ్గు ఉంటే బొగ్గుతోనైనా పెట్టండి, లేదా మీ దగ్గర కాటుక ఉంటే కాటుకతోనైనా బొట్టు పెట్టండి. ఇలా పసుపు, కుంకుమ, బొగ్గు లేదా మసి కాటుక ఇలా ఏదైనా నలుపు రంగులో ఉండే పెట్టండి. అలా పెట్టిన తర్వాత దానిని పట్టుకొని మీ పిల్లలకి, అంటే మీ ఇంట్లో ఎంతమంది సంతానం, మీ సంతానం ఎంతైతే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా సరే తూర్పు వైపుకు నిలబడి చెప్పి కొబ్బరికాయకు పసుపు, కుంకుమ అలాగే కాటుక పెట్టేసి దానిని పట్టుకొని దానిని కొబ్బరికాయ జుట్టు అనేది మీ వైపు ఉండాలి, కొబ్బరికాయ వాళ్ళ వైపు ఉండాలి. అలా పెట్టేసి వారి చుట్టూ కూడా ఎడమ వైపు 7 సార్లు, కుడి వైపు 7 సార్లు తిప్పేయండి. అలా తిప్పిన తర్వాత ఆ కొబ్బరికాయను మీ యొక్క నుదుటి భాగం పైన పెట్టుకోండి. తర్వాత ఒకసారి నమస్కరించుకొని మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఆ తర్వాత వారి యొక్క నుదుటి భాగం నుండి కాళ్ళ వరకు కూడా దిగదూర్చండి. ఇలా 7 సార్లు చేయండి. వెనుక వైపు తల భాగం నుండి కింది వైపుకు అంటే తల భాగం నుండి కింది భాగం వరకు 7 సార్లు దిగదూర్చండి. ఇలా సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసి ఆ కొబ్బరికాయను ఎక్కడైనా దూరంగా విసిరివేసిరండి. వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. నమ్మలేని అదృష్టాన్ని ఖచ్చితంగా పొందుతారు. విపరీతంగా వారి అదృష్టం పెరిగిపోతుంది. వారికి ఉండే శని దోషాలు కూడా పోరుతాయి. ఇక వారు పురుష గండం నుండి బయటపడతారు. చంద్రగ్రహణం రోజున వచ్చే కొన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావం నుండి, గండాల నుండి, పాపాల నుండి బయటపడతారు. ఎలాంటి అపాయం కూడా జరగకుండా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి కొడుకులుండే ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని మహాలయ పౌర్ణమి అంటే సెప్టెంబర్ 18 మహాలయ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రోజున ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ పిల్లల భవిష్యత్తు మీరు అనుకున్న విధానంగా మారిపోతుంది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. వారి యొక్క భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఈ యొక్క అంటే ఈ పరిహారం వలన చాలా మంచిగా ఉంటుంది. వారికి ముందు ముందు కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి, అవకాశాలు వస్తాయి. చెడు దారి అనేది అసలు ఉండదు. ఇక ఏది పట్టినా కూడా వాళ్ళు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. తెలుసుకున్నారు కదా మహాలయ పౌర్ణమి రోజున కొడుకులున్నవారు ఏ పరిహారాన్ని చేయాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like, share, subscribe my channel.